మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యగా రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడున ప్రేక్షకుల ముందుకొస్తున్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్ రిలీజ్కి రెడీ అయిన వీరయ్య టాలీవుడ్తోనే సరిపెడతాడా, బాలీవుడ్లోకి కూడా ఎంట్రీ ఇస్తాడా అనే సందేహం చిరు ఫ్యాన్స్లో ఇంతకాలంగా ఉంది. ఈ సందేహాన్ని తీరుస్తూ క్లారిటీ ఇచ్చారు నిర్మాతలు. మెగాస్టార్ గత చిత్రాలు కొన్ని బాలీవుడ్లోనూ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాయి. బిగ్గర్ దాన్ బచ్చన్ అంటూ ప్రఖ్యాత మ్యాగజైన్లు చిరంజీవిని కీర్తించాయి. అలాంటి చిరంజీవి పాలిటిక్స్ తర్వాత రీఎంట్రీ ఇచ్చాక సైరా చిత్రం ఒకటి బాలీవుడ్లో రిలీజ్ అయింది. మళ్లీ ఇన్నాళ్లకు వాల్తేరు వీరయ్య చిత్రం బాలీవుడ్లో రిలీజ్ కాబోతోంది. ఈ విషయాన్ని అఫీషియల్గా వెల్లడించారు నిర్మాతలు. టాలీవుడ్తో పాటు బాలీవుడ్లోనూ రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడున రిలీజ్ కానుంది వాల్తేరు వీరయ్య. ఈ చిత్రం కథ రొటీన్ కథ అని లీక్ ఇచ్చి సంచలనం సృష్టించాడు చిరంజీవి. అంతేకాదు, రవితేజ క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో వస్తుందని మరో లీక్ ఇచ్చాడు చిరంజీవి. బాస్ పార్టీ సాంగ్లో తనతో డాన్స్ చేసిన ఊర్వశి రౌతేలా అందాన్ని తెగ పొగిడేశారు చిరు. శృతి హాసన్ కథానాయికగా నటిస్తున్నప్పటికీ ఊర్వశిని మెగాస్టార్ పొగట్టం ఓ విశేషం. దేవిశ్రీ ప్రసాద్ బాణీలు కూర్చిన పాటలు సంగీత ప్రియుల్ని బాగానే ఆకట్టుకుంటున్నాయి. మొత్తానికి వీరయ్య బాలీవుడ్కి సై అంటూ పచ్చజెండా ఊపేశాడు.